పేదల ఆకలి తీర్చేందుకు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన అన్నా క్యాంటీన్లు శుక్రవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమవుతున్నాయి. అయితే మొదటి క్యాంటీన్ను మాత్రం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు దంపతులు నేడు ప్రారంభించారు. గుడివాడలో ఓపెన్ చేసిన ఈ అన్నా క్యాంటీన్లో స్థానికులతో కలిసి చంద్రబాబు దంపతులు భోజనం చేశారు. ఈ నేపథ్యంలో సీఎం ప్రారంభించిన అన్నా క్యాంటీన్ ఎలా ఉంది, అక్కడ ఎలాంటి మెనూ ప్రజలకు అందుతుందనే వివరాలను మా కొలీగ్ స్నేహ అందిస్తారు.
ప్రస్తుతం మనమైతే గుడివాడలో అయితే ఉన్నాము. ఈరోజు సీఎం గారు వచ్చి అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభించారు. చూస్తున్నారు కదా, ఇది మెనూ. మెనూలో అయితే సోమవారం ఇడ్లీ ఉంది, ఇడ్లీతో పాటు పూరి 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 కుర్మా కూడా ఉంది. మంగళవారం కూడా ఇడ్లీ లేదా ఉప్మా, బుధవారం ఇడ్లీ లేదా పొంగల్, పొంగల్తో పాటు చట్నీ, పొడి, సాంబార్, మిక్చర్ వీటిలో ఏదైనా తీసుకోవచ్చు. గురువారం ఇడ్లీ లేదా పూరి, శుక్రవారం ఇడ్లీ లేదా ఉప్మా, చట్నీ, పొడి, సాంబార్, మిక్చర్. శనివారం ఇడ్లీ లేదా పొంగల్. ఇవి మెనూలో ఉన్నవి. వైట్ రైస్ పెట్టించుకున్నాను, సాంబార్, ఇది చక్కెర పొంగల్, స్వీట్ కూడా పెడుతున్నారు, కేవలం ఐదు రూపాయలు మాత్రమే. ఇది బంగాళదుంప మటర్ కర్రీ, ఇంకా చట్నీ కూడా ఇస్తున్నారు, కేవలం ఐదు రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు.